News 24 teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ప్రజల ఆస్తులకు భద్రత లేని land titling act రద్దు చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండవ సంతకాన్ని చేసినందుకు అన్నమయ్య జిల్లా రాయచోటి న్యాయవాదుల సంఘం అధ్యక్షులు ఎన్ ప్రభాకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి పి రెడ్డయ్య ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేశారు. రాయచోటి బార్ అసోసియేషన్ న్యాయవాదులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలపడానికి శుక్రవారం రాయచోటి కోర్టు ఆవరణలో చంద్రబాబు నాయుడు గారి ఫ్లెక్సీని ఏర్పాటు చేసి ఆయనకు బొకేను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ land titling act రద్దు కోసం న్యాయవాదులు 3 నెలల పాటు కోర్టు విధులు బహిష్కరణ చేసి వివిధ రూపాల్లో చేసిన ఉద్యమాన్ని గత వైసీపీ ప్రభుత్వం పట్టించుకున్నప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్యమాన్ని గుర్తించి టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడానికి సిద్ధమవడం ఆనందదాయకమని ఇందుకోసం ఆయనకు వారు ధన్యవాదాలు తెలిపారు.
వ్యతిరేకంగా మామూలుగా జ్యుడిషియల్ ఆఫీసర్స్ పరిధి లేకుండా ల్యాండ్ను ఆర్డీఓ, రెవెన్యూ పీపుల్ చేతికి ఇవ్వడం అనేది చాలా ఘోరమైన తప్పిదమని మేమందరము డిసైడ్ చేసి ఇన్ని రోజులు పోరాడిన దానికి మా పోరాటానికి ప్రతిఫలంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న దాన్ని రద్దుపరుస్తూ సంతకం చేయటం చాలా అభినందనీయము, శుభసూచకము. ఇది ఈ విధమైన పద్ధతులే ఎప్పటికీ ఉండాలని కాంక్షిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ప్రజల ఆస్తులకు భద్రత లేని విధంగా గత వైసీపీ ప్రభుత్వం తెచ్చిన land titling యాక్ట్ను దానికి వ్యతిరేకంగా న్యాయవాదులు గత కొంతకాలంగా అంటే 3 నెలల ప్రకారము 90 రోజుల ప్రకారము ఈ land titling act రద్దు కావాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేశారు. ముఖ్యంగా భారత న్యాయవాదుల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లను ఎంకరేజ్ చేసి కరపత్రాలు, వేలాది కరపత్రాలను ముద్రించి రకరకాల రూపాలలో ఈ ఉద్యమాన్ని 90 రోజుల పాటు నిలపడంతో ఈ ఉద్యమం యొక్క ఆకాంక్షను, కోరికను గుర్తించిన నా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దీనిని రెండో సంతకంతోనే దీన్ని రద్దు చేస్తానని చెప్పేసి చేయడం అనేది నిజంగా ఆయనకు హృదయపూర్వకంగా మేము అభినందనలు తెలుపుతున్నాం. న్యాయవాదుల తరపు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా చేసిన మా ప్రజల కోసం చేసిన ఈ ఉద్యమం ఇది. చాలామంది అనుకుంటారు న్యాయవాదుల కోసమేమో అనుకుంటారు, కాదు, ఇది ప్రజల ఆస్తులకు భద్రత లేకుండా ఉన్నింది కాబట్టి దీనికోసం న్యాయవాదులు 3 నెలల పాటు వారి సొంత ఆదాయాన్ని వదులుకొని ఈ ప్రజలకు నష్టం కలుగజేసే ఈ land titling యాక్ట్ను రద్దు కోసము ఈ విధంగా చేయడం వల్ల ప్రభుత్వం ఈ న్యాయమైన ఉద్యమాన్ని గుర్తించి ఈ విధంగా రద్దు చేయడం అనేది మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఒక ముఖ్యమైన విషయం ఇప్పుడు ఈ సందర్భంగా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మొత్తము మన బాడీకి కాళ్ళు చేతులు ఎంత ముఖ్యమో రాష్ట్రానికి అభివృద్ధి అనేది అంత ముఖ్యం.
అభివృద్ధి లేకుండా సంక్షేమ పథకాలు ఎన్ని ఉన్నా కూడా వేస్ట్. కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ప్రజలందరికీ కూడా నేను విన్నవించేది ఏంటంటే, కేవలం ఒక వృద్ధాప్య పెన్షన్లు, పిల్లలు చదువుకోవడానికి కావలసిన డబ్బులు, తర్వాత దివ్యాంగుల యొక్క పెన్షన్లు, ఇవి తప్ప మిగతా ఉచిత పథకాలన్నీ కూడా మనం రాష్ట్రంలో ఉండేవాళ్ళు అందరము కూడా ప్రభుత్వం ఒకవేళ మనకి ఇచ్చినప్పటికీ హామీ ఇచ్చాడు చంద్రబాబు గారు, దాదాపు 25 పథకాలు ఇచ్చాడు. కానీ ఒక 3-4 ముఖ్యమైన పథకాలు మాత్రమే ఉంచి మిగతా ఉచితంగా ప్రభుత్వం ఇచ్చే పథకాల సొమ్మునంతా కూడా ప్రభుత్వానికే వెనక్కి ఇచ్చి మన రాష్ట్ర అభివృద్ధి కోసం అమరావతి నిర్మాణంలో భాగం అవ్వాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలకు కానీ, తర్వాత 4-5 కోట్ల మంది ప్రజలకు నేను ముఖ్యమైన విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు ఏదైతే ప్రభుత్వం ఇవ్వదలుచుకుంటుందో ఉచిత పథకాలు, ఆ ఉచిత పథకాలన్నీ కూడా ప్రభుత్వానికే వెనక్కి ఇద్దాం, అమరావతిని నిర్మించుకుందాం. భావి భారత పౌరుల యొక్క మన పిల్లల యొక్క భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లే అమరావతి నిర్మాణం కోసం అంత మాత్రం కనీసం 2 సంవత్సరాల పాటు ఈ ఉచితాలను మనం తీసుకోకుండా ప్రభుత్వానికే వెనక్కి ఇవ్వాలని నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ రకంగా రాష్ట్ర అభివృద్ధికి ఎక్కడైతే మనిషికి కాళ్ళు చేతులు ఎంత ముఖ్యమో, రాష్ట్రం అభివృద్ధి కోసం మనం ఉచిత పథకాలన్నీ కూడా ఆశించకుండా, వ్యక్తిగతాలకు పోకుండా, నాకు 4,000 వచ్చే చాలు, 5,000 వచ్చే చాలు అనే స్వార్థానికి పోకుండా రాష్ట్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగం కావడం కోసం ఉచితాలు కొన్ని వదులుకొని ప్రభుత్వానికి వెనక్కి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అమరావతి నిర్మాణం కోసం ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా నేను భారత న్యాయవాదుల సంఘం తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మిత్రులారా, నిన్న సాయంత్రం 4 గంటల పైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఇంతకుముందున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన land titling యాక్ట్ను రద్దు చేస్తూ రెండవ సంతకం పెట్టడము మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా జనమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందువల్లంటే ఆ ల్యాండ్ యాక్టింగ్ రద్దు చేయనట్లయితే మొత్తం పేద జనానికి కానీ ఉన్నవారికి కానీ అందరి ఆస్తులను కూడా దోసుకునేటట్లుంది ప్రభుత్వము. ఇంతకుముందున్న ప్రభుత్వము దాన్ని రద్దు చేయడం చాలా సంతోషకరం. ఎందువల్లనంటే మొత్తం చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అడ్వకేట్స్ అందరూ కూడా మొత్తం నెలల తరబడి కూడా దీని గురించి బైకాట్ చేసి రోడ్ల మీదకి వచ్చి కరపత్రాలు ఇవన్నీ కూడా మామూలుగా పల్లెల్లో గ్రామాల్లో కూడా అందరికీ తెలిసే విధంగా ప్రయత్నం చేసినారు న్యాయవాదులు. ఇది న్యాయవాదుల యొక్క పోరాటమే నిన్న చంద్రబాబు నాయుడు యొక్క రెండవ సంతకానికి నాంది అని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.